అందరికీ నమస్కారం అండి. మంచి land ఒకటి అయితే సేల్కి వచ్చింది. మొత్తం 282 గజాల్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ land అండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ land లొకేషన్ అయితే మీకు నేను చూపిస్తున్నాను. చుట్టూ హౌసెస్ అన్ని కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. హౌసెస్ మధ్యలోనే ఈ land అయితే సేల్కి ఉంది. చూస్తున్నారు కదా, ఈ గ్రావెల్ పోసిన మట్టి మొత్తం కూడా land అనమాట. ఈ land ముందు రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ ఎల్లో స్టోన్ అండి, ఈ కనిపిస్తున్నటువంటి ఎల్లో స్టోన్ నుంచి ఆ ఎల్లో స్టోన్ వరకు లోతు వచ్చేసి సుమారుగా 63 ఉంటుందండి. వెడల్పు 39, లోతు 63, మొత్తం కలిపి 282 గజాల land. ఇది land కాస్ట్ అయితే కనుక తక్కువ కాస్ట్లోనే ఉంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. మెయిన్ రోడ్డుకి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది ప్రమోట్ అయితే అవుతుంది. ఈ land లొకేషన్ వచ్చి పైపూర్ రోడ్ అండి. Vijayawada Singinagar Paipur road, NR ring రోడ్డుకి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్. అంబాపురం పంచాయతీలో ఈ land అయితే సేల్కుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే పైన మా నెంబర్ అయితే ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ చేస్తున్నాం. మీ lands కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ చేస్తాం. ఈ land కాస్ట్ వచ్చి గజం 25,000 అండి. ఒక గజం 25,000. మొత్తం 282 గజాలు. ఇది బ్యాంకు లోన్ రాదండి, మనం కన్స్ట్రక్షన్ లోన్కి వెళ్తే వస్తుంది. లేఅవుట్ land కాదు, మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ ఫోన్ చేయండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, lands కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.